మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా సిక్స్ నైన్ టీవీని సంప్రదించగలరు. కల్తీ మద్యం కేసులో తనకు ఎలాంటి ప్రమేయం లేదని మాజీ మంత్రి జోగి రమేష్ స్పష్టం చేశారు. ఈ విషయంపై దుర్గగుడిలో ప్రమాణం చేసేందుకు ఆయన కుటుంబ సభ్యులతో కలిసి ఆలయానికి వచ్చారు. జోగి రమేష్ మాట్లాడుతూ, కల్తీ మద్యం వ్యవహారంలో నాకు ఎటువంటి సంబంధం లేదు, జనార్దన్ రావుతో కూడా నాకు సంబంధం లేదు అని తెలిపారు. ఇటీవల ఇంటర్వ్యూలో కూడా తాను తన కుటుంబంతో కలిసి దేవుడి ముందు ప్రమాణం చేస్తానని చెప్పిన విషయాన్ని ఆయన మరోసారి గుర్తు చేశారు.
ఏడుకొండల సాక్షిగా తిరుమల రమ్మని అడిగా, అమ్మ కనకదుర్గమ్మ దగ్గరకు రమ్మని అడిగా, లేదు కారుతూ పోకూడదంటే మీ ఇంటికి వస్తానని చెప్పా, లేదు అంటే లై డిటెక్టర్ టెస్ట్కి రెడీ అని చెప్పేసా, లేదు అంటే నార్కో ఎనాలిసిస్ టెస్ట్కైనా రెడీ అని చెప్పేసా. ఈరోజు దేనికి కూడా స్పందన లేని ఈ ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి కొడుకు మీరు చూశారు. వీళ్ళే కాదు, ఈ శాఖ మంత్రి వచ్చినా, ఏది ఎక్సైజ్ శాఖ మంత్రి వచ్చినా, సిట్ అధికారులు వచ్చినా ప్రమాణం చేయడానికి జోగి రమేష్ ఎప్పుడైనా సిద్ధంగా ఉన్నాడు అని చెప్పేసి అమ్మవారి సాక్షిగా ఏ తప్పు చేయని జోగి రమేష్ని నిందల పాలు చేశారు. మీరే వచ్చి అమ్మవారి సాక్షిగా జోగి రమేష్ మీద మేము తప్పు తప్పుడు మాటలు మాట్లాడామని చెప్పేసి చెప్పమని చెప్పేసి మీడియా మిత్రుల సాక్షిగా అడుగుతా ఉన్నా. నేను అమ్మవారి ఎదుట ప్రమాణం చేసి మీడియా మిత్రుల సాక్షిగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను జోగి రమేష్ నిబద్ధత, విలువలు, విశ్వసనీయత, నా హృదయాన్ని గాయపరిచిన వ్యక్తులని అమ్మవారు వారికి మొట్టికాయలు వేసి వారికి ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేయొద్దని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా విజ్ఞప్తి చేస్తూ మీ అందరు కూడా నా భావాన్ని, నా హృదయాన్ని ఒక్కసారి రాష్ట్ర ప్రజలకి తెలియజెప్పాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని పాలించే ముఖ్యమంత్రి చంద్రబాబు, ముఖ్యమంత్రి తనయుడు లోకేష్, మీ అమ్మ కనకదుర్గమ్మ సాక్షిగా పైన అమ్మవారు ఉన్నారు, కనకదుర్గమ్మ అమ్మవారు, కింద కృష్ణమ్మ అమ్మవారు ఉన్నారు, కృష్ణమ్మ తల్లి. దుర్గమ్మ అమ్మవారి సాక్షిగా, కృష్ణమ్మ తల్లి సాక్షిగా నిబద్ధతతో, నిజాయితీతో, నిండు మనసుతో అమ్మవారిని వేడుకున్నాను.
నా హృదయం గాయపరిచారు, నా మనసు గాయపరిచారు,
ఇది దొరికి మైకు ప్రచారం చేయబడుతుందండి. ఆసక్తులు తీసుకెళ్ళవలసిందిగా తెలియజేస్తున్నాం.
నా వ్యక్తిత్వ అననం మీద నింద వేశారు.
శ్రీ అమ్మవారి మహానైవేద్యం సందర్భంగా అన్ని దర్శనములు నిలుపుదల చేస్తారు.
నేను నిబద్ధతతో నిండు మనసుతో అమ్మవారిని వేడుకున్నాను.
కావున భక్తులు గమనించండి. మరలా పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు అన్ని దర్శనములు ప్రారంభం.
జోగి రమేష్ అనే నేను
జై భవాని.
ఏ తప్పు చేయలేదని చెప్పేసి అమ్మవారిని, నేను ఏ తప్పు చేయనని చెప్పేసి చేయను కూడా అని చెప్పేసి అమ్మవారిని అమ్మవారి సాక్షిగా చెప్తా ఉన్నా. నా మీద నింద వేసిన, నా వ్యక్తిత్వాన్ని, నా వ్యక్తిత్వ అననాన్ని, నా హృదయాన్ని గాయపరిచిన వ్యక్తులని అమ్మవారు మంచి బుద్ధి వాళ్ళకు ప్రసాదించాలని, వాళ్ళు ఎప్పుడు కూడా చెడు ప్రవర్తనతో మంచి మనసున్న జోగి రమేష్ నాలాంటి వాళ్ళ మీద బురద వేయకూడదని చెప్పేసి అమ్మవారు వాళ్ళకి మంచి బుద్ధి ఇవ్వాలని చెప్పేసి నేను అమ్మవారిని వేడుకున్నాను.
శ్రీ అమ్మవారి మహానైవేద్యం సందర్భంగా అన్ని దర్శనములు నిలుపుదల చేశారు. కావున భక్తులు గమనించగలరు. మరలా పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు అన్ని దర్శనములు ప్రారంభం. జై భవాని.
గత పది రోజులుగా చెప్తా ఉన్నా, మీడియా మిత్రుల సాక్షిగా చెప్తా ఉన్నా, రాష్ట్ర ప్రజలందరికీ చెప్తా ఉన్నా, జోగి రమేష్ అనే నేను ఎప్పుడు ఏ తప్పు చేయలేదు, చేయనని చెప్పేసి.
శ్రీ అమ్మవారి మహానైవేద్యం సందర్భంగా అన్ని దర్శనముల నిలుపుదల చేశారు. కావున భక్తులు గమనించగలరు.